హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఈ vlog అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇది మార్నింగ్ లేవగానే ఫస్ట్ క్లీనింగ్ పనులు అయితే అయిపోయినాయండి. ఇది వచ్చేసి నేను హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అవిసె గింజలు అలాగే కలౌంజీ వేసి అయితే బాయిల్ చేస్తున్నాను వాటర్లో. ఈ హెయిర్ ప్యాక్ అయితే హెయిర్కి చాలా మంచిగా గ్రోత్ వస్తుందండి. సో ఇదైతే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా సింక్లో చూడండి గిన్నెలు ఎన్ని ఉన్నాయో, ఇక అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు కొంచెం నిదానంగా పనులు చేసుకోవచ్చు అని ముందు రోజు నైట్ ఏం చేయకుండా పడుకున్నా అనమాట. ఇంకా ఇదైతే హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత అవి క్లీనింగ్ చేసుకోవచ్చు అని ఫస్ట్ ఇల్లు అదంతా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇంక ఇక్కడ హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఒక పక్క టీ అయితే పెట్టుకున్నాను. టీ మరిగేలోపు హెయిర్ ప్యాక్ కూడా మంచిగా వడగట్టుకున్నాం అనుకోండి, చల్లారిపోతుంది. ఇది వేడి మీద ఉన్నప్పుడే ఇలా స్ట్రెయినర్లో నుంచి స్ట్రెయిన్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే మనకు కొంచెం చల్లారిన తర్వాత జెల్ అయిపోతుంది. అప్పుడు మనం స్ట్రెయిన్ చేస్తే ఈ గింజలు అనేది జెల్ లాగా అయిపోయి దానికే స్టిక్ అయిపోయి అది విడిపోవన్నమాట. అందుకే ఇలా హీట్గా ఉన్నప్పుడే దాన్ని మనం వడగట్టుకోవాలి. ఇది చల్లారేలోపు ఇంకా టీ తాగొచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇది వడగట్టుకున్నానండి. చూసారా గింజలు ఎలా చిన్నగా అయిపోయాయో. ఒక 5 మినిట్స్ మరిగిస్తే చాలు. ఇప్పుడు వేడి మీద చూడండి లిక్విడ్లా వాటర్లానే ఉంటుంది. చల్లారిన కొద్దీ అది జెల్లా ఫామ్ అవుతుందన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు చూడాలి, మన హెయిర్కి ఎంతైతే అవసరమో అంతే యూజ్ చేసుకోవాలన్నమాట. లాంగ్ హెయిర్ అయితే కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవాలి, షార్ట్ హెయిర్ అయితే కొంచెం తక్కువ తీసుకోవాలి. నాదైతే షార్ట్ హెయిర్ కాబట్టి నాకు ఇదైతే సరిపోతుంది. సో ఇది చల్లారేలోపు ఇంకా మనం టీ తాగేద్దామని చెప్పి అయితే ఇంకా టీ పెట్టేసుకున్నాను. చూడండి కొంచెం చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా ఎలా జెల్లా అవుతుందో. ఇది చల్లారిన కొద్దీ ఇంకా జెల్లా ఫామ్ అవుతుంది అనమాట మనకి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. వీక్లీ వన్స్ లేదా మంత్లీ ట్వైస్ పెట్టుకున్నా సరే 15 డేస్కి ఒకసారైనా ఈ జెల్ని అప్లై చేసుకోండి. హెయిర్ అయితే మంచి గ్రోత్ వస్తుంది. అలాగే సిల్కీగా హెయిర్ కూడా మనకి మంచి థిక్గా వస్తుందన్నమాట. షైనీగా ఉంటుంది మనకి. ఇదేంటంటే నార్మల్గా దీనిలా యూజ్ అవుతుందన్నమాట. హెయిర్ స్పా లాగా యూజ్ అవుతుంది. పెట్టుకున్న తర్వాత హెయిర్ కూడా చాలా సిల్కీగా షైనీగా వస్తుందన్నమాట. ఇంకా అది చల్లారేలోపు ఇక్కడ టీ అయితే తాగేద్దామండి. ఇక టీ అయితే పోసుకుంటున్నాను.
ఇంకా టీ తాగేసి వచ్చిన తర్వాత ఇలా బయట చల్లగాలి కూర్చొని హెయిర్కి నిదానంగా అప్లై చేసుకుందామని అయితే చేసుకుంటున్నాను అండి. ఇంకా సండే అయితేనే కొంచెం ఫ్రీ టైం ఉంటుంది అని చెప్పేసి సండే రోజు అయితే ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. సో మంచిగా నిదానంగా హెయిర్కి అయితే ఇలా నీట్గా అప్లై చేసుకోవాలి. ఒక 1 అవర్ ఉంచుకున్న తర్వాత హెడ్ బాత్ చేయాలి. చూడండి, ట్రై చేసి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో నేను ఈ మధ్య తిరుపతి వెళ్ళాను కదా, చాలామందికి తెలుసు. సో దానివల్ల నేనైతే గుండు చేయించుకున్నాను, అందుకోసం అని చెప్పేసి నా హెయిర్ అయితే షార్ట్గా ఉంది. ఇంకా మళ్ళీ మీరు అంటారు మీ హెయిర్ చాలా షార్ట్గా ఉంది కదా అనేసి. అంటే ఇంతకుముందు నేను హెయిర్ ప్యాక్స్ కానీ హెయిర్ ఆయిల్స్ వీడియో షేర్ చేసినప్పుడు అన్నారనమాట. సో అందుకైతే ముందే చెప్తున్నాను అనమాట. ఇంకా నా హెయిర్ అయితే లాంగ్ హెయిరే ఉండేదండి, నేను గుండు చేయించుకున్నాను కాబట్టి నాకు ఇప్పుడు షార్ట్ హెయిర్ ఉంది. 2 ఇయర్స్ అయితే అవుతుంది. అందులోనూ మళ్ళీ నేనైతే స్ప్లిట్స్ పోవడానికి నేను మళ్ళీ కొంచెం హెయిర్ అయితే చిన్నగా కట్ చేశాను అనమాట. అలా కట్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా మంచిగా వస్తుంది, చూడ్డానికి హెయిర్ బాగుంటుంది. మనకి హెయిర్ షార్ట్గా ఉన్నా కూడా చూడ్డానికైతే థిక్గా మంచిగా ఉండడం ముఖ్యం అనమాట. ఇంకా పెరుగుతూనే ఉంటుందండి, చూపిస్తాను, ఓకేనా. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవడం అయిపోయింది. దాదాపు నేను నైటే చేసుకుంటాను, కానీ ఈ బ్లౌజెస్ ఉండడం వల్ల నేను నైట్ గిన్నెలు అనేది క్లీన్ చేయకుండా అలాగే ఉంచాను అనమాట. నైట్ లేట్ అయిపోయింది. సో ఇంకా ఓపిక లేదు, రేపు సండేనే కదా నిదానంగా చేసుకుందాం అన్నట్టుగా నేను కూడా కొంచెం రిలాక్స్గా పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి కొంచెం క్లీనింగ్ వర్క్, అంటే బయట ఇల్లు ఉడవడం, ఇల్లు బయట వాకిలు ఉడవడం, ఇల్లు ఉడవడం చేసిన తర్వాత హెయిర్ ప్యాక్ పెట్టుకొని ఆ తర్వాత గిన్నెలు అది క్లీన్ చేసేసి ఇంక ఇప్పుడు బ్లౌజెస్ ఉన్నాయి కదా వీటికైతే హెమ్మింగ్ చేయాలి. అంతలోపు నా హెయిర్ ప్యాక్ కూడా ఆరుతుంది. హెడ్ బాత్ చేసేసి వంట చేస్తాను అనమాట. సో చూడండి, ఇది థ్రెడ్ పైపింగ్ వేసి అయితే ఈ బ్లౌజెస్ స్టిచ్ చేశాను, బాగా వచ్చాయి. స్టిచ్చింగ్ అయితే నీట్గా వస్తుంది. నాకు స్టిచ్చింగ్కు చాలా ఇంట్రెస్ట్, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. నా వరకు ఎక్కువ చేస్తాను, ఇలా లైట్గా అప్పుడప్పుడు కొందరు కస్టమర్స్ ఇస్తూ ఉంటారనమాట. నా ఫ్రీ టైంని బట్టి నేను ఇదైతే చేస్తుంటాను. నాకు ఇది ఏంటంటే ఇష్టం అనమాట. నాకు వెరైటీగా స్టిచ్చింగ్ చేయడము, కొత్తగా వచ్చినవి ట్రై చేయడం ఇష్టం. అలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడు కొత్త మోడల్స్ ఏమైనా ఉంటే, నేను వేసుకునే మోడల్స్ ఏమైనా ఉంటే మాత్రం స్టిచ్ చేస్తూ ఉంటాను. సో నాకు ఇంకెక్కువ పార్లర్ వర్కే ఎక్కువ ఉంటుందండి. నాకు ఇదేంటంటే ఇష్టంతో చేస్తాను కాబట్టి కొంచెం ఫ్రీ టైంలో బ్లౌజెస్ స్టిచ్చింగ్ నాకు ఫస్ట్ వచ్చేసి పార్లర్, తర్వాత స్టిచ్చింగ్ నా టైంని బట్టి అయితే చేస్తూ ఉంటాను. నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా చిన్న బాబుని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత అయితే నేర్చుకున్నాను అనమాట స్టిచ్చింగ్. నా వరకు కుట్టుకుంటే చాలు అనుకునేదాన్ని, ఎందుకంటే బయట ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరగడము ఇదంతా అయిపోయేసరికి నాకు ఇబ్బంది అనిపించేది. అది కాక మా మమ్మీ కుట్టుకునేదన్నమాట బ్లౌజెస్ తనవి, మావి కూడా కుట్టేదన్నమాట మ్యారేజ్ కాకముందు. ఇంక ఇప్పుడు అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ కదా. మా మమ్మీ ఏంటంటే నార్మల్గా మా పక్కన ఆంటీ స్టిచ్ చేస్తుంటే జస్ట్ మా మమ్మీ వరకే అయితే స్టిచ్ చేసుకునేది, ఇంకా వేరే వాళ్ళ చేయడం రాకపోయేది. అలా నాకు కూడా ఇష్టం అనమాట మిషన్ పైన స్టిచ్ చేయడం.
ఇంకా తర్వాత మా పిల్లలు ఇద్దరు పుట్టిన తర్వాత స్కూల్లోకి వెళ్ళిన తర్వాత నేర్చుకున్నాను. నా వరకు నేను కుట్టుకున్న చాలని ఒక్క బ్లౌజ్ కుట్టుకుంటేనే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో ఆ బ్లౌజ్ చూసుకుంటూ. ఇంక ఇప్పుడు పర్ఫెక్ట్గా అన్ని మోడల్స్ అయితే ఏవంటే అవి ఇప్పుడు మనకి యూట్యూబ్ అయితే అవైలబుల్గా ఉంది కదా, అప్పుడు నేర్చుకున్న దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. చాలా చేంజెస్ అయితే ఉంటాయి. కాకపోతే మనకు బేసిక్స్ తెలిస్తే దాన్ని బట్టి మనం ఫాలో అయిపోవచ్చు. నార్మల్గా స్టార్టింగ్ అసలు ఏం నాలెడ్జ్, స్టిచ్చింగ్ మీద ఎలాంటి అవగాహన లేని వాళ్ళే యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నామని చాలామంది అంటుంటారు కదా. అంటే అది ఇంట్రెస్ట్ ఉంటే మనకి తొందరగా వచ్చేస్తుంది అనమాట. సో అలా నాకు కూడా కొంచెం టచ్లో ఉంది కాబట్టి నాకు ఏదైనా మోడల్ నచ్చితే అది నేను వేసుకుంటా అనుకున్న వాటిని అయితే ట్రై చేస్తూ ఉంటాను. కస్టమర్స్ అయితే చెయ్యను అనమాట, ఎందుకంటే నేను నా వరకు అయితే చేసుకుంటాను. నార్మల్గా బ్లౌజెస్ అయితే స్టిచ్ చేస్తాను. చిన్న చిన్న డిజైన్స్ ఏమన్నా ఉన్నా కూడా స్టిచ్ చేస్తాను. వేరే వాళ్ళవి ఇచ్చినా కూడా అదేంటో మన వరకు అయితే కొంచెం అశ్రద్ధ, కొంచెం అటు ఇటు అయినా మనకు పర్వాలేదులే అనిపిస్తుంది. కానీ వేరే వాళ్ళే తీసుకున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా ప్రతిదీ పాయింట్ టు పాయింట్ చూసి అయితే స్టిచ్ చేయాలి. దానివల్ల మనకు కూడా మనకు మంచి స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ వస్తుందిలేండి, భయంతో కుడదాం కాబట్టి. మనదైతే కొంచెం నెగ్లెక్ట్ అంటే మరీ స్టిచ్చింగ్ వేస్ట్ అన్నట్టుగా ఏమి ఉండదు. కాకపోతే చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా లైట్ తీసుకుంటాం. అదే కస్టమర్స్ అయితే దాన్ని ఇప్పి మరీ మళ్ళీ పర్ఫెక్ట్గా వచ్చే వరకు స్టిచ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళు అంత ఈజీగా ఒప్పుకోరు కదా. సో అలా అనమాట. సో నేను ఫ్రీ టైంలో అయితే అలా స్టిచ్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ paneerbiryani అయితే చేద్దామని చెప్పేసి పన్నీర్కి అయితే మసాలా అంతా కలిపి పెట్టానండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, పెరుగు, లెమన్ ఇవన్నీ వేసి అయితే కలిపి పెట్టాను అనమాట. అది నానేలోపు ఇక్కడ బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను సింపుల్గానే చేసానండి. ఇది రెసిపీ అనేది ఏం షేర్ చేయట్లేదు, నేను నార్మల్గా నేను చేస్తుంది వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఈ మధ్య videos పెట్టట్లేదు కదా, నేను ఒక వీడియో పెట్టిందంటే మళ్ళీ ఒక 1 మంత్ వరకు గ్యాప్స్ వస్తున్నాయి అనమాట. అది ఎంత ట్రై చేసినా కూడా నా వల్ల కావట్లేదు. కాకపోతే ఏంటంటే నేను ఈ ఛానల్ని వదులుకోలేక చేస్తున్నాను అనమాట. మానిటైజేషన్ కాక చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. నేను ఆల్రెడీ నార్మల్గా పెడుతున్న వీడియోస్కి నేను ఈ 2 టైమ్స్ అయితే శాలరీ తీసుకున్నాను. ఇంకా మంచిగా చేస్తుంటే మనకైతే ఇందులో మంచిగా ఉంటుంది. అంటే మనం చేసే వీడియోస్ని బట్టి ఉంటుందిలేండి, మనకి అది కూడా లక్ ఉండాలి. ఇంకా నాకైతే ఒక 2 టైమ్స్ శాలరీ అయితే వచ్చింది దీనివల్ల, అప్పుడప్పుడు పోస్ట్ చేసిన వీడియోస్కి. సో అసలు మానిటైజేషన్ కాకపోతే నేను అసలు ఛానల్ని పట్టించుకునేదాన్ని కాదు, సర్లే నా వల్ల కావట్లేదని వదిలేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే నేను దీన్ని వదలలేక అలా అని చేద్దామంటే టైం సరిపోవట్లేదు, కొంచెం అన్ని ప్రాబ్లమ్స్ వస్తుందన్నమాట. మనం ఇదేంటంటే కంపల్సరీ జాబ్ అంటే జాబ్ లాగా చేస్తేనే బాగుంటుందండి. అదేదో ఇట్లా మనకి ఏ డిస్టర్బెన్స్లు వచ్చినా జాబ్ అంటే ఎంత బాధ ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, అంత ఒప్పుకోరు. బిజినెస్ అయినా కొంచెం మనం రెంట్స్ అవన్నీ పే చేయాలి, కస్టమర్స్ మనల్ని కోసం చూస్తుంటారు కాబట్టి మనకి ఏదున్నా అది కూడా తప్పదు, మనకు ఒక ప్రెషర్ లాంటిది వస్తుంది. ఇదేంటంటే అనేవాళ్ళు ఎవ్వరు లేరు, ఇది మన ఇష్టంతో కాబట్టి దీన్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. కాకపోతే దీన్ని కూడా మనం ఒక మంచి జాబ్ లాగా ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా, ఎంత పని ఉన్నా, ఏది ఉన్నా కూడా మనం ఖచ్చితంగా దీన్ని టైం టు టైం మనం చేసుకుంటేనే దీంట్లో మనకి సక్సెస్ అనేది కనిపిస్తుంది అనమాట. సో అందుకని దీన్ని వదలలేక, పట్టుకోలేక అసలు ఎందుకు స్టార్ట్ చేశానా అని ఒక్కోసారి అనిపిస్తుంది. సో ఇక్కడైతే బిర్యానీకి అయితే వాటర్ బాయిల్ అయినాయండి, రెడీ అవుతుంది. కానీ తప్పదు, చెయ్యాలి. నాకేమో చాలా ఇష్టం అనమాట, నాకు యూట్యూబ్ ఇష్టంతో స్టార్ట్ చేశాను, ఇష్టంగా చేయాలనేది ఉంది. కాకపోతే నాకు అనుకూలంగా కొన్ని పరిస్థితులు అనుకూలించట్లేదు కాబట్టి గ్యాప్స్ అయితే వస్తున్నాయి. మధ్య మధ్యలో షార్ట్స్ అయితే అలా అలా పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఎంత రెగ్యులర్గా పెట్టాలన్నా కుదరట్లేదు అనమాట. కానీ మనం ఇక ఛానల్ ప్రాబ్లంలో పడొద్దు, మనం videos పెట్టకపోతుంటే మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు 1 మంత్కి ఒకసారి అలా చిన్న చిన్న వీడియోస్ని అలా అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను videos అన్నీ ప్రతిదీ షూట్ చేసుకుంటూ ఉంటాను, కానీ పోస్ట్ చేయడానికి కుదరట్లేదన్నమాట. ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటే మనకేంటంటే వ్యూస్ పెరుగుతాయి, కామెంట్స్ వస్తాయి. మన ఎందుకంటే రెగ్యులర్గా చూస్తుంటాం కాబట్టి మనం ఏంటి అనేది వ్యూవర్స్కి అర్థమవుతుంది, మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుస్తుంది. కానీ మనం రెగ్యులర్గా పోస్ట్ చేయకపోతే ఎప్పుడో ఒకటి చేస్తే నోటిఫికేషన్స్ కూడా సరిగా వెళ్ళవన్నమాట. దానివల్ల ఏంటంటే వ్యూస్ రావు. అలాగే వాళ్ళకంత ఛానల్ గురించి ఏం తెలియదు కాబట్టి కామెంట్ చేయడానికి కూడా కామెంట్ చేయలేరు.
ఇంకా అలా ఉంటుందన్నమాట యూట్యూబ్ అంటే. మనం కన్సిస్టెన్సీగా videos పెడితేనే మనం డైలీ రొటీన్ ఏంటి, మనం ఏంటి, మన పనులేంటి, మనం చేసే మిస్టేక్స్ కూడా వాళ్ళు చెప్తారు. మనం మనలో చేసే పనులు ఏమైనా నచ్చితే దాన్ని ఫాలో అవుతారనమాట. మళ్ళీ ఇది నేను స్టార్ట్ చేసిన కొన్ని రోజుల్లో నాకు చాలా అంటే చాలా నాలెడ్జ్ కూడా పెరిగింది. మనుషులు ఎలాంటి వాళ్ళు అనేది అర్థమైపోయింది, ఎవరేంటి, మనం ఎలా ఉండాలి అనేది కూడా ఉంది. సో దీనివల్ల మనము మంచి తీసుకుంటే మంచి, చెడు తీసుకుంటే చెడు. యూట్యూబ్ అంటే ఏదో అంత నార్మల్గా లైట్ తీసుకొని కొందరు ఏంటంటే అది ఒకలాగా అంటే ఒక యూట్యూబ్ అంటే అది ఏంటో వాళ్ళకి ఇది అనిపిస్తుంది. కాకపోతే యూట్యూబ్లో నేర్చుకునే ఎన్ని ఉన్నాయి చెప్పండి. ఇప్పుడు ఎంత నాలెడ్జ్ లేని వాళ్ళైనా యూట్యూబ్ నుండి చాలా వరకు నేర్చుకొని సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, పనులు నేర్చుకున్నారు. యూట్యూబ్ చేయడం వల్ల మనకు లాభాలు ఏంటో తెలుసు. అలాగే యూట్యూబ్లో మనం చేసే వంటలు రాని వాళ్ళు బ్యాచిలర్స్కి వంటలని, స్టిచ్చింగ్, టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి స్టిచ్చింగ్, బ్యూటీషియన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పార్లర్ పెట్టాలని ఇంట్రెస్ట్ వాళ్ళకి బ్యూటీషియన్ కోర్సు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అది మనం మంచికి తీసుకుంటే మంచి, చెడుకు తీసుకుంటే చెడు. కొందరు ఏంటంటే ఎంటర్టైన్ చేస్తారు. ప్రతి ఒక్కరు ఒక్కొక్కలా చేస్తుంటారనమాట. అది మనకు అవసరం ఉన్నది మాత్రం చూసి దాన్ని ఫాలో అవ్వాలి. అంతేగాని చెత్త అంతా చూసి యూట్యూబ్ అంటేనే చెత్త అని మాటలు మాట్లాడుతుంటారు కదా, అలాంటి వాళ్ళని చూసి కొంచెం భయం వేసి కూడా నేను కొంచెం వెనక్కి తగ్గిన. తగ్గడం అంటే నేను కంప్లీట్ యూట్యూబ్ అయితే ఏం మానేను, కొంచెం నాకు కూడా పరిస్థితులు అనుకూలంగా ఇంచాలని చెప్పేసి కొంచెం గ్యాప్ అయితే ఇచ్చానమాట. ఇంక ఇక్కడ బిర్యానీ అయితే సూపర్గా కుదిరిందండి. అదే టేస్ట్ చేస్తున్నాం, చాలా బాగుంది. మా పిల్లలు నాన్ వెజ్ తినరు అసలే, కాబట్టి నేను paneerbiryani అయితే చేసి పెట్టాను. సో తినేసిన తర్వాత ఇంక ఇక్కడ ఒక శారీ అయితే ఉందండి, నా ఓల్డ్ శారీ. దీన్ని డ్రెస్గా కుట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఎక్కువగా కట్టలేదు శారీ, ఒక 4-5 సార్లు కట్టాను. కట్టినప్పుడల్లా దీన్ని ఎప్పుడు కట్ చేయాలా, ఎప్పుడు డ్రెస్ కుట్టాలా అని అనుకుంటూ ఉండేదాన్ని. ఈ మధ్య ట్రెండింగ్గా ఉంది కదా double layer frock, long frock. So అదైతే స్టిచ్ చేద్దామని చెప్పి అయితే ఇది ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట. నేను ఫైనల్గా స్టిచ్ చేశాను. లుక్ అయితే ఇలా వచ్చింది. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రెస్ ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.